Hello everyone, dude movie చిన్న మూవీగా వచ్చిన ఈ మూవీ సో సక్సెస్ఫుల్గా రన్ అవుతుందనే చెప్పాలి. సో అలానే ఇప్పుడు ఈ మూవీ మీద Ilaiyaraaja గారు, దర్శకుడు Ilaiyaraja గారు సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. సో ఇదే అంశం మీద విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతో సినీ క్రిటిక్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hello Zakir.
Sir, Ilaiyaraaja గారు ఇంతకు ముందు కూడా ఒక మూవీ మీద ఇట్లా సీరియస్ అయినట్టు తెలుస్తుంది సార్. యాక్చువల్లీ ఇప్పుడు ఈ మూవీ మీద ఏంటి అసలుకి ఇష్యూ?
యాక్చువల్గా Ilaiyaraaja గారి వ్యవహారం ఆయన అంటే ఇప్పటికీ the number 1 maestro అంటూ తిరుగులేదు. కాకపోతే బాలసుబ్రహ్మణ్యం గారు ఒక ఈవెంట్లో దుబాయ్లో పార్టిసిపేట్ చేసినప్పుడు ఆ ఈవెంట్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రొడ్యూసర్ పెర్మిషను, మ్యూజిక్ డైరెక్టర్ పెర్మిషన్ తీసుకొని పాడాల్సిన పాటలు కొన్ని ఉంటాయి.
Yes sir.
So అక్కడ ఈవెంట్ వాళ్ళు మిస్ చేశారో లేదా మర్చిపోయారో సంథింగ్ జరిగింది, దానికి ఈయనకి తెలియదుగా. సరే తన ఫ్రెండే కాబట్టి ఈయన పాడేశాడు. బట్ ఫ్రెండ్ ఇన్నేళ్ళు కలిసి ట్రావెల్ చేసిన వీళ్ళు ఆయన కూడా చూడకుండా బాలసుబ్రహ్మణ్యం గారికే నోటీసులు పంపించారు Ilaiyaraaja గారు. అంటే నాకు నా పరిధికున్న ఇండస్ట్రీకి సంబంధించిన తెలిసిన విషయం ఏంటంటే, ఒక పాట ఉంటే ఒక పాట తాలూ యొక్క పూర్తి హక్కులు 50% వరకు ప్రొడ్యూసర్కి ఉంటాయి, మిగతా 25% లిరిసిస్టు, ఇంకో 25% మ్యూజిక్ డైరెక్టర్కి ఉంటాయని విన్నాను. మరి Maybe ఇప్పుడు అవి మారితే మారుండొచ్చు.
Okay.
ఎందుకంటే ఆ పాట యొక్క దానికి రూపాంతరం ఒక పాటలా బయటికి రావాలంటే ప్రొడ్యూసరే, ఎప్పుడైనా ప్రొడ్యూసర్ డబ్బులు పెడితే కానీ ఎవరు రాయరు. ఆ పాట రాసినందుకు లిరిసిస్ట్కి, రచయితకి ఇస్తారు, కంపోజ్ చేసినందుకు మ్యూజిక్ డైరెక్టర్ కూడా డబ్బులు ఇస్తాడు, ప్రొడ్యూసర్ అనేవాడు గాడ్ ఫాదర్. సో ఇక్కడ ప్రొడ్యూసర్ ఒప్పుకున్నా సరిపోతుంది, మ్యూజిక్ డైరెక్టర్ ఒప్పుకోకపోయినా పర్వాలేదు, ప్రొడ్యూసర్ అన్ని రైట్స్ సర్వ హక్కులు డబ్బులు ఇచ్చి ఆయనే మేనేజ్ చేస్తాడు కాబట్టి. బట్ ఒకప్పుడు మరి ఎలా ఉండేవి రూల్స్ తెలియదు, కానీ పాట యొక్క హక్కుదారుడు మ్యూజిక్ డైరెక్టర్ కాబట్టి Ilaiyaraaja సరే నా క్లోజ్ ఫ్రెండ్ బాలసుబ్రహ్మణ్యమే కదా అని ఎప్పుడు అని కనీసం ఆలోచించకుండా ఆయన మీద పెట్టాడు. అది దాని మీద చాలా వైరల్ అయింది, క్లోజ్ కూడా.
Yes sir, ఇద్దరు చాలా క్లోజ్ అని కూడా బాలసుబ్రహ్మణ్యం గారు కూడా చెప్పడం జరిగింది.
బట్ దానికి కూడా బాలసుబ్రహ్మణ్యం గారు అలీతో సరదాగానే కార్యక్రమంలో ఒకసారి ఒకరితో ఫ్రెండ్షిప్ చేశాక అది కష్టమో నష్టమో చివరి వరకు భరించాలి, బట్ తను అలా చేయలేదు, బట్ నేనైతే తన మీద ఎప్పుడు ఏ కంప్లైంట్ చేయలేదు, చేయను కూడా అన్నారు. సో తర్వాత అదే బాలు గారు స్వర్గస్థులయ్యాక ఆయన బాధపడి ఒక వీడియో కూడా పెట్టాడు, అది వేరే. సో ఈ మధ్యకాలంలో Ilaiyaraaja గారు ఇటువంటివి ఎక్కువగా కేసుల్లో వినిపిస్తున్నాయి. ఇంతకుముందు మలయాళం సినిమా ఒకటి హిట్ అయిందండి సూపర్ గా, లోయలో పడిపోతాడు ఫ్రెండ్, ఏం సినిమా అది, మంజుమల్ బాయ్స్.
నైస్. అవును,
మంజుమల్ బాయ్స్ దాంట్లో కూడా ఎక్కడో ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఒక సాంగ్ ఏదో వాడారని అది కూడా కేసు వేశారు.
మంజుమల్ బాయ్స్.
సో చాలా తెలుగులో కూడా ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ ప్రొడ్యూసరు దాన్ని ప్రొడ్యూస్ చేసినప్పుడు కానీ వాడుకుంటారు, సంబంధం లేకుండా వాడితే మాత్రం దాన్ని కేసు చేసే హక్కు, కేసు వేసే హక్కు ఆ మ్యూజిక్ డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ ఉంటుంది.
అయితే రీసెంట్గా రిలీజ్ అయిన ప్రదీప్ రంగనాథన్ ఏదైతే డ్యూడ్ తెలుగులో కూడా మంచి కలెక్షన్స్ రాబట్టింది. ఆ సినిమాలో ఒక సందర్భంలో ఇళయరాజా గారు ట్యూన్నో ఇళయరాజా గారి పాటనో వాడారంట. సో అలా వాడినప్పుడు ఆయన నా పర్మిషన్ లేకుండా, నన్ను అడగకుండా, నా అనుమతి తీసుకోకుండా వాడారు అనే ఉద్దేశంలో ఆయన మద్రాస్ హైకోర్టుకు వెళ్ళారు. మద్రాస్ హైకోర్టు కూడా ఫైలు పుటప్ చేసింది. సో ఏం జరుగుతుందని చూడాలి. గతంలో చాలా సందర్భాల్లో కూలీ సినిమాలో కూడా ఎక్కడో ఒక ట్యూన్ వాడారు అని అన్నారు. నేను కూలీ చూశాను. మేబీ ఇప్పుడు ఒక సినిమాల్లో ఒక సన్నివేశం ఉంటుంది, అక్కడ రేడియోలో పాట పెట్టగానే ఆ ఇళయరాజా పాట వచ్చింది అనుకోండి, అక్కడ పాట నా పాట వాడారు. ఇప్పుడు సినిమాల్లో సీరియల్లో ఎక్కడో సన్నివేశం ఉంది, లేదంటే ఒక ఎవరైనా జనరలైజ్ చేసుకుని వీడియో తీసుకుంటున్నాడు అనుకోండి, అక్కడ ఒక బస్ స్టాండ్ లోనో రైల్వే స్టేషన్లో ఎవడో పాట పెట్టాడు అనుకోండి, అంత మాత్రాన అది నా పాట వాడాడని చెప్పి కేసేస్తే ఎలా అవుతుంది?
Yes
so దర్శకులు ఆ చిన్న దానికి కూడా కొంత వెసులుబాటు ఉంది. అంటే ఈ శాటిలైట్ లో కూడా చూసారా, మనకి కింద ఒక శాటిలైట్ కి పర్మిషన్స్ ఉన్నోడు ఇంకో శాటిలైట్ ఛానల్లో కానీ వాడితే కింద courtesy Gemini TV, courtesy ETV, courtesy Maa TV అని వేస్తూ ఉంటారు.
yes sir.
So వాళ్ళు ఆ రైట్స్ కొనుక్కున్నాక వాళ్ళ క్లిప్పింగ్ వీళ్ళు ఒక 20 సెకండ్ల కన్నా ఎక్కువ మోతాదులో వాడితే వాళ్ళు అప్పుడు కేసు వేయచ్చు వీళ్ళ మీద.
Yes sir, ఇప్పుడు యాక్చువల్లీ ఇది మూవీ కాస్త బజ్ కూడా పెరిగిందని చెప్పుకోవచ్చు కదా.
ఆబ్వియస్లీ ఇప్పుడు ఇలాంటివి ఏమైనా ఇష్యూస్ వచ్చాయి అంటే ఖచ్చితంగా మూవీ మీద బజ్ పెరుగుతుంది. అవునా, ఇళయరాజా సాంగ్ ఎక్కడ వాడారా? ఇప్పుడు తెలుగులో కూడా ఒక దగ్గర ఇళయరాజా సాంగ్ వాడారండి. ఎక్కడంటే జెంటిల్మెన్ అని నాని గారి జెంటిల్మెన్ సినిమా ఒకటి ఉంది.
ఎస్.
అందులో నాని గారు డ్యూయల్ రోల్ చేశారు కాబట్టి అందులో ఒక హీరో ఎక్కడికో ట్రెక్కింగ్కి వెళ్తుంటాడు హీరోయిన్ తో పాటు. వెళ్తున్నప్పుడు అక్కడ బ్యాక్ సైడ్ ఇళయరాజా గారి సాంగ్ వినిపిస్తుంది. మరి మేబీ అక్కడ ఇళయరాజా గారు సరిగ్గా చూసుకోలేదేమో, దాని మీద అయితే కేసు ఫైల్ అవ్వలేదు. మంజుమల్ బాయ్స్ మీద కేసు చేశారు. తర్వాత ఎక్కువ హైలైట్ అయింది బాలసుబ్రహ్మణ్యం గారి మీద, ఎందుకంటే అంత క్లోజ్ ఫ్రెండ్.
అవును సార్.
అసలు ఇళయరాజా గారికి ఒక విధంగా ఆ లైఫ్ ఇచ్చి ఒక స్థాయికి తీసుకొచ్చిందే బాలు గారు. బట్ ఆయన ఎప్పుడు అలా చెప్పుకోలేదు. బట్ ఆ ఇది ఉండేది. బట్ ఇళయరాజా గారు కూడా మ్యాక్సిమం ఒక ఆయన దగ్గర దగ్గర కొన్ని వేల పాటలు కంపోజ్ చేసి ఉంటే ఆ వేల 90% పాటలు బాలు గారే పాడారు, ఇంక వేరే వాళ్ళు ఎవరు పాడలేదు. తమిళ్లో మనో గారు పాడారు కొన్ని, కానీ ఎక్కువ బాలు గారు పాడారు. సో అటువంటి బాలు గారి మీద ఆయన కంప్లైంట్ చేస్తే ఈ మంజుమల్ బాయ్స్ డ్యూడ్ వాటి మీద చేయరా? చేస్తారు. బట్ ఏదో కాంప్రమైజో కాంపెన్సేషన్గా ఎంతో ఇవ్వడం ఏదో జరుగుతుంది. మీరు అన్నట్టు అవేం జరుగుతాయో లేదో, కేసు ఎంత డ్రాగన్ అవుతుందో తెలియదు, కానీ ఈ లోపలైతే సినిమా కావాల్సిన హైప్ అయితే వస్తుంది.
ఎస్. యాక్చువల్లీ సినిమా వాళ్ళు కూడా యాక్చువల్లీ ఆ మూవీ వాళ్ళు కూడా దీన్ని ఆసరాగా తీసుకొని మూవీని ముందుకు తీసుకెళ్తారు.
మరి కొన్ని
సో అట్లానే ఒకవేళ ఇళయరాజా దగ్గరికి అబ్జెక్షన్ చెప్తే సో వాళ్ళకి మనీ ఇవ్వటం అనేది కూడా జరిగిపోతుంది సార్. సో ఇక్కడ బెనిఫిట్సే అవుతాయి కదా ఇలాంటివి జరిగినప్పుడు.
జరుగుతుంది, బెనిఫిట్స్ అవుతుంది. ఇప్పుడు మగధీర సినిమాలో నాకు బాగా గుర్తు, 2008లోనే ఎప్పుడో అనుకుంటా రిలీజ్ అయింది సినిమా. అందులో వంగపండు గారు పాడిన ఒక జానపద పాఠం మధ్యలో జస్ట్ చిన్న ముక్క పెట్టారు కీరవాణి గారు.
ఏం పిల్లు ఎల్దాం వస్తావని, దానికి వంగపండు గారు పెద్ద ఇష్యూ చేసి అప్పట్లో పెద్ద ఇష్యూ అవడం, సినిమాకి మరి కాస్త హైప్ వచ్చింది ఒక విధంగా. బట్ అల్లు అరవింద్ గారు కూడా ఆయనకి కొంత చెల్లించారంటారు, కొంతమంది చెల్లించలేదంటారు, తెలియదు మొత్తానికి. అంటే ఒకరు రాసుకున్న పాటని లేదా ఒకరు ట్యూన్ చేసుకున్న పాటని వేరే వాళ్ళు దాన్ని కాపీ కొట్టడం కరెక్ట్ కాదు అనేది ఉంటుంది. బట్ కాపీ కొట్టారా లేదని పక్కన పెడితే దాని మీద కూడా మరలా పేటెంట్ రైట్స్ తీసుకోవాలని కూడా కొన్ని ఉంటాయి. కొంతమంది అందుకే కదా సినిమా పేర్లు కావాలని రిజిస్టర్ చేంజ్ చేసుకుంటుంటారు.
Yes sir.
ఆ సినిమా టైటిల్ నాకు ఇచ్చావా నాకు ఇచ్చావా అని అంటే అప్పుడు వాళ్ళు సినిమా టైటిల్స్ కూడా అమ్ముకునే ఒక బ్యాచ్ ఉంది. ఊరికే ఒక టైటిల్ ఏదో చేసి పెట్టేసుకుంటారు. పెట్టుకున్నాక ఎవరైనా ప్రొడ్యూసర్ వచ్చి నేను ఈ సినిమాతో టైటిల్ చేయాలని, లేదు సార్ ఆల్రెడీ పేరు ఈ టైటిల్తో రిజిస్టర్ అయ్యిందంటే, అవునా ఎవరు చేశాను పలానా అంటే వీడు ఎంతో టైటిల్ రిజిస్టర్ చేయడానికి ఎంత అవుద్ది, వేలల్లో అవుద్ది.
Yes sir, actually మూవీలో ఓకే సార్, బట్ ఎవరైనా పాడుకున్నా నేను కేసు వేస్తానంటే ఎట్లా?
ఒక పెద్ద producer వచ్చినప్పుడు లక్షల్లో దాన్ని అమ్ముకుంటాడు. అది అలా అవును అవును, అలాంటి వాటికి ఇవ్వడం ఏమి ఉండదు.
కాపీ ఇటు అట్లానే వస్తుంది కదా actually.
బట్ అందుకే ఇప్పుడు అలా అనుకుంటే ఇప్పుడు సీరియల్స్ మీరు అబ్జర్వ్ చేశారంటే ప్రతి సీరియల్లో ఏదో ఒక రీసెంట్ గా వచ్చిన blockbuster movie background score వాడేస్తున్నారు. ఎక్కువగా నేను అబ్జర్వ్ చేసింది మణిశర్మ గారు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎక్కువగా వాడుతుంటారు. తర్వాత ఈ పాటల విషయంకి వస్తే ఆర్పి పట్నాయక్ గారి పాటలు కూడా గతంలో చాలా వాడారంటే ఆయన ఈ సమాఖ్యమని తీసుకెళ్లారు కూడా, ఫిల్మ్ ఇండస్ట్రీ ప్రొడ్యూసర్ కౌన్సిల్లో కూడా తీసుకెళ్లి మన పాటల్ని ఇలాగా వితౌట్ పర్మిషన్ సీరియల్స్ లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ లో వాడేస్తున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అని. బట్ మేబీ దానికి కూడా ప్రతిదానికి ఒక సవరణ ఉంటుంది. 20 సెకండ్స్ కి కంటిన్యూస్ గా 20 సెకండ్స్ కి మించి వాడితే మళ్ళీ ఆ కేసు ఫైల్ చేస్తే అప్పుడు వాళ్ళు ఎంతో పెనాల్టీ ఏదో కట్టాల్సి ఉంటుంది. ఆ 20 సెకండ్స్ లోపు యూటిలైజ్ చేస్తే ఏం కాదు అనేసరికి ప్రతి ఒక్కడు కూడా మాక్సిమం ఒక 18 సెకండ్స్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ప్లే చేస్తున్నాడు, అక్కడికి అది ఆపేస్తున్నాడు. సో అంటే వాడుకునే వాళ్ళకి ఒక మాట చెప్తే వాళ్ళు నో అంటారా, వీళ్ళు అది కూడా చెప్పరు, అది కరెక్ట్ కాదు.
Yes
బట్ అది పెద్ద పెద్ద వాళ్ళు కూర్చొని మాట్లాడుకుని సెటిల్ చేసుకోవాలి.
yes sir.
చూద్దాం మరి ఏమవుతుంది.
Okay sir, thank you.
Thank you.